కీర్తనలు యాభై ఏడు రెండో వచనము, మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఆకాశము ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. కాబట్టి దావీదు తన జీవితంలో దేవుని గురించి చెప్పిన మాట ఏంటంటే, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను, మరి ఆయన ఆజ్ఞ ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. కాబట్టి దావీదు కార్యము సఫలం చేసిన దేవుడు మన కార్యాన్ని కూడా సఫలం చేస్తాడు. ఆయన ఎవరంటే ప్రార్థన ఆలకించువాడు. కాబట్టి కీర్తనలో అరవై ఐదులో ఒక మాట ఏంటంటే, మరి అరవై ఐదు రెండో వచనము, ఆ ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. కాబట్టి మన దేవుడు ప్రార్థన ఆలకించు దేవుడు. మన దేవుడు మన కార్యము సఫలము చేసే దేవుడు. మనం మొరపెట్టినప్పుడు దేవుడు మన కార్యంని, మన పనులని సఫలం చేస్తాడు. కాబట్టి మనం దేవునికి మొరపెట్టాలా. ఆకాశంలో నుండి ఆజ్ఞ ఇచ్చి మన కార్యాన్ని సఫలం చేస్తాడు, మన యొక్క మరి మనల్ని రక్షిస్తాడు. కాబట్టి మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ప్రార్థన ఆలకించువాడు. అంతేకాకుండా మన కార్యమును సఫలము చేసే దేవుడు. యిర్మీయా ముప్పై మూడులో చూసినట్లయితే ముప్పై మూడు మూడులో నీవు నాకు మొరపెట్టుము, నీకు నేను ఉత్తరం ఇచ్చెదను. కాబట్టి యిర్మీయా ముప్పై మూడు మూడులో నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. కాబట్టి దేవునికి మొరపెట్టేటప్పుడు ఉత్తరం ఇచ్చే దేవుడు, దేవునికి మొరపెట్టినప్పుడు ఉత్తరం ఇచ్చే దేవుడు. ఆకాశంలో ఆకాశం నుండి ఆయన మన మొరను ఆలకించి మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు, రక్షించే దేవుడు, మన కార్యములన్నీ కూడా సఫలం చేసే దేవుడు. తర్వాత కీర్తన ముప్పైలో ఒక మాట ఉంది. మరి కీర్తన ముప్పైలో చూసుకున్నట్లయితే రెండో వచనము, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. కాబట్టి దేవునికి మొరపెట్టినప్పుడు స్వస్థపరిచే దేవుడు మన దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు. నీవు నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చదని వాగ్దానం ఇచ్చే దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు, వాగ్దానం నెరవేర్చే దేవుడు. మరి అంతేకాకుండా మన కార్యములన్నీ సఫలం చేసే దేవుడు. దావీదు జీవితంలో దేవుడు తోడుగా ఉండి ఆయన పోయిన చోట్లెల్లా దేవుడు తోడుగా ఉండి మరి అన్ని విషయాల్లో విజయాన్ని దయచేస్తూ వచ్చినాడు. దావీదుకి విజయాన్ని దయచేస్తూ వచ్చినాడు. పోయిన చోట్లెల్లా తోడుగా ఉన్నాడు, కార్యములన్నీ సఫలం చేస్తూ వచ్చినాడు. అంతేకాకుండా విజయం ఇస్తూ వచ్చినాడు. మరి దావీదు జీవితంలో ఆయన దావీదు కార్యములు.